Friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన పథకం. ఈ పథకం ద్వారా దేశంలోని అన్ని చిన్న మధ్య తరహా రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతోంది. ఈ డబ్బు 3 విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడుతుంది. పేద, ఆర్థికంగా వెనుకబడిన రైతుల జీవితాలను సులభతరం చేయడం ఈ పథకం లక్ష్యం. కానీ కొన్ని కారణాల వల్ల చాలామంది రైతులు ఈ నిధిని ఇప్పటికీ పొందలేదు. వారు ప్రభుత్వ సైట్స్లో తమ వివరాలు నమోదు చేసినప్పటికీ డబ్బు అందకపోతున్నారు. ఇది వారికి ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తోంది. ప్రస్తుతం ఈ సమస్యపై ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకుంది. ఇప్పటికీ డబ్బు రాలేదని భావించే రైతులందరికీ త్వరలో ఆ సహాయం అందించనుంది. Pm కిసాన్ అధికారిక వేదికలు, వ్యవసాయ శాఖ వారు ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారు. రైతులు తమ పేర్లు, రావాల్సి ఉన్న మొత్తాన్ని తెలుసుకోవాలంటే తమ ఆధార్, బ్యాంకు వివరాలు సరిగ్గా నమోదు చేసుకున్నారా అనేది తప్పనిసరిగా పరిశీలించాలి. పలుసార్లు పత్రాలు తప్పుగా నమోదవడం వల్ల డబ్బు అందకపోవడం జరుగుతూ ఉంటుంది. Pm కిసాన్ వెబ్సైట్ లేదా గ్రామస్థాయి కేంద్రాల్లో మీరు మీ వివరాలు సరిచూసుకోవచ్చు. సమస్య ఉంటే వెంటనే మీ స్థానిక వ్యవసాయ శాఖకు సమాచారం అందించడం మంచిది. ప్రస్తుతం ప్రభుత్వం చెల్లించాల్సిన పేమెంట్స్ పేరిట ఇలా మిగిలిపోయిన డబ్బును రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఈ చర్యతో మిగిలిన ప్రతి రైతు ఇప్పుడు ఈ నిధిని పొందే అవకాశం కలుగుతుంది. ఆర్థిక భద్రత పెరిగి పంటలకు కావలసిన ఖర్చులు సులభంగా నిర్వహించగలుగుతారు. అలాగే రైతులు అప్పులు తీసుకోవడానికి తక్కువ ఆధారపడతారు. ఈ డబ్బు వల్ల రైతుల జీవితంలో పెద్ద మార్పు వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. అందరూ సహకరించి ఈ పథకం విజయవంతంగా అమలు కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.